L I C ఏజెంట్లుగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? Bima Sakhi Yojana two thousand twenty five మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా నెలకు నలభై ఎనిమిది వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం అయితే కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. భారతదేశంలోని Life Insurance Corporation of India L I C మరియు ప్రభుత్వ సహాయంతో మహిళలను ఆర్థికంగా శక్తివంతం చేయడానికి మరియు వారి జీవనోపాధిని మెరుగుపరచుకోవడానికి అనేక పథకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. అలాంటి మంచి చొరవ Bima Sakhi Yojana two thousand twenty five. ఈ పథకం కింద అయితే మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయడం ద్వారా నెలకు నలభై ఎనిమిది వేల వరకు అయితే సంపాదించుకోవచ్చని చెబుతున్నారు. What is Bima Yojana Sakhi Yojana అంటే గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లోని మహిళలకు బీమా రంగంలో ఉపాధి అవకాశాలను సృష్టించడానికి Bima Sakhi Yojana two thousand twenty five అనేది రూపొందించబడింది. అయితే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా శిక్షణ ఇవ్వడం మరియు వారు ప్రజలకు బీమా ఉత్పత్తులను అందించడంలో సహాయపడటం, తద్వారా ఆర్థిక స్వావలంబన అనేది పొందడం అయితే జరుగుతుందని చెబుతున్నారు. అలాగే బీమా సఖి యోజన కింద పనిచేసే మహిళలకు ఎల్ఐసి నుండి ఆకర్షణీయమైన కమిషన్ మరియు అలవెన్సులు అందుబాటులో ఉన్నాయి. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రారంభ దశలో ఏజెంట్లకు మొదటి మూడు నెలల పాటు నెలకు దాదాపు పదివేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయల వరకు అయితే స్థిర నెలవారీ ప్రోత్సాహక భత్యం అయితే ఇవ్వబడుతుందంట. కమిషన్ ఎలా ఉంటుందంటే స్థిర భత్యంతో పాటు వారు విక్రయించే ప్రతి బీమా పాలసీ ప్రీమియం మొత్తంపై కూడా వారైతే కమిషన్ పొందుతారు. ఈ కమిషన్ రేట్ పాలసీ రకాన్ని బట్టి ఉంటుంది. ఏ పాలసీ తీసుకుంటున్నారో దాని పాలసీ రకాన్ని బట్టి అయితే కమిషన్ అనేది ఉంటుంది. అయితే మ్యాక్సిమం ఇన్కమ్ ఎలా ఉంటుంది? ఏజెంట్ పనితీరు మరియు అమ్మకాల ఆధారంగా వారు నెలకు అయితే నలభై ఎనిమిది వేల రూపాయల వరకు లేదా అంతకంటే ఎక్కువైనా సంపాదించుకోవచ్చంట. అలాగే దరఖాస్తుదారులు భారతీయ పౌరులుగా ఉండాలి మరియు బీమా రంగంలో ఆసక్తి అనేది కలిగి ఉండాలి. అయితే దీన్ని అప్లై చేసుకోవడం ఎలా? How to apply for this scheme? Bima Sakhi Yojana two thousand twenty five కింద ఎల్ఐసి ఏజెంట్లుగా మారాలనుకునే మహిళలు అయితే ఈ క్రింది దశలను అనుసరించాలి. కాంటాక్ట్ ఎవరినవ్వాలి అంటే సమీపంలోని ఎల్ఐసి కార్యాలయం లేదా ఎల్ఐసి ఏజెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనేది సందర్శించాలి. అలాగే అప్లికేషన్ ఫామ్ ఏమైనా ఉంటుందా అంటే ఏజెంట్ కావడానికి అవసరమైన దరఖాస్తు ఫారంను పొందండి మరియు అడిగిన అన్ని సమాచారాలను దానిలో నింపడం అయితే చేయాలి. అలాగే ట్రైనింగ్ అండ్ ఎగ్జామినేషన్ ఏమైనా ఉంటుందా? ఉంటుంది. అవసరమైన పత్రాలను సమర్పించిన తర్వాత అభ్యర్థి బీమా రంగంపై శిక్షణ అనేది పొందుతారు.
అలాగే భారత బీమా నియంత్రణ మరియు అభివృద్ధి ప్రాధికార సంస్థ ఐఆర్డిఏఐ నిర్వహించే పరీక్షలు అయితే ఉత్తీర్ణులు కావాల్సి అయితే ఉంటుంది. అయితే ఏజెంట్ లైసెన్స్ ఏమైనా ఉండాలా అంటే, ఏజెంట్ లైసెన్స్ పరీక్షలో విజయవంతంగా ఉత్తీర్ణత సాధించిన తర్వాత వారికి అధికారికంగా అయితే ఎల్ఐసి ఏజెంట్ లైసెన్స్ జారీ చేయబడుతుందంట. ఆ తర్వాత వారు తమ పనిని అయితే ప్రారంభించుకోవచ్చు అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. సో ఎవరైనా ఎల్ఐసి ఏజెంట్లుగా ఆసక్తి కలిగి ఉన్నవారైతే, ఓన్లీ ఇది లేడీస్కి అని అంటండి. సో ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ అప్లికేషన్ను ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.